మంచు మనోజ్ కనీసం 10 స్కూళ్ళైనా నాకు ఇవ్వకపోతే విష్ణుని చంపేస్తా అన్నాడా? సొంత అన్నని చంపేస్తా అన్నాడా? అంటే ఎస్, నిజమే. కానీ తాగిన మత్తులో అలా వాగాడు. నేను వాటాల గురించి అడగలేదు, ఇది నా పిల్లల భవిష్యత్తు, నా ఫ్యూచరు, నా భార్య పిల్లల భవిష్యత్తు అని ప్రెస్ వాళ్ళకి చెప్పాడు. ఒకవేళ పిల్లల భవిష్యత్తు అవన్నీ అయితే తండ్రి మీద రౌడీజం చేయాల్సిన అవసరమైతే లేదు. ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు. భవిష్యత్తు, క్రమశిక్షణ వీటన్నిటికీ పెట్టింది పేరు మోహన్ బాబు గారు. కట్ చేస్తే అసలు విషయం ఏంటంటే, మొదటి నుంచి కూడా విష్ణుబాబు అంటే కొంచెం రెస్పెక్ట్ ఎక్కువ మోహన్ బాబు గారికి. ఎందుకు అంటే బాధ్యతగా బిహేవ్ చేస్తాడు. అందుకని స్కూళ్ళు, కాలేజీలు ఇప్పుడు యూనివర్సిటీ అయ్యింది. ఈ బాధ్యతలకు అన్నిటికీ కూడా మంచు విష్ణు అన్ని దగ్గరుండి చూసుకుంటున్నాడు. మంచు మనోజ్ ఈ పనులు చెయ్యలేడు, చెయ్యడు కూడా. ఒకప్పుడు నువ్వు కూడా చూసుకోవచ్చు కదరా కొంచెం అంటే, లేదు నేను సినిమాలు చేసుకుంటా, నేను యాక్టింగే అని చెప్పాడు అప్పట్లో మంచు మనోజ్. కొంచెం కమెడియన్ సునీల్తో, జూనియర్ ఎన్టీఆర్తో, రానాతో వీళ్ళందరూ ఫ్రెండ్షిప్ కారణంగా ఈ ఫ్రెండ్షిప్లకి ఎక్కువ విలువ ఇస్తుండడం వల్ల మనోజ్కి వేరే బాధ్యతలేవి మోహన్ బాబు గారు అప్పచెప్పలేదు. కట్ చేస్తే ఈరోజు మోహన్ బాబు గారి యూనివర్సిటీ, స్కూళ్ళు, కాలేజీలు ఈ మొత్తం కలిపి సంవత్సరానికి దాదాపుగా 150 నుంచి 250 కోట్ల వరకు రెవెన్యూ వస్తుంది. ఈ రెవెన్యూ అంతా కూడా బకాసం పంతులు మన మంచు విష్ణు మాత్రమే ఎంజాయ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ కాలేజీల నుంచి వచ్చిన అమౌంట్తోనే కన్నప్పకి 400 కోట్లు పెట్టాలి అనుకుని ప్రిపేర్ అయ్యారు. అది కాక కొంచెం గ్యాప్ వచ్చిందంటే భార్యని తీసుకొని ఏ యూరోప్ ట్రిప్ వేస్తాడు మంచు విష్ణు. ఇప్పుడు దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీ. సండే సండే హైదరాబాద్కి వచ్చి వాళ్ళమ్మతో మటన్ చేయించుకొని పూరీలు తిని వెళ్తాడు. జస్ట్ మటన్ పూరీల కోసం హైదరాబాద్ వస్తూ ఉంటాడు మంచు విష్ణు. ఇంత లగ్జరీ లైఫ్ అన్న ఎంజాయ్ చేస్తున్నాడు. ఇది పడింది మంచు మనోజ్కి, మౌనిక గారికి మైండ్లో పడింది. బావగారేమో ఇంత ఎంజాయ్ చేస్తున్నారు, ఇప్పుడు మీరేమో అల్లరి చిల్లరగా తిరగట్లేదు, మనం పెళ్లి చేసుకున్నాం, ఓ పాపకు జన్మనిచ్చాం, ఇంకేముంది, అడుగు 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 అని మౌనిక గారు మనోజ్ని బాగా రుద్దారు. భార్య కూచి మనోజ్ కాబట్టి ఆవిడ చెప్పిందంతా గుడ్డిగా నమ్మేసి అడిగితే తప్పేం లేదు అనుకుని తండ్రిని గిల్లాడు, అన్నని గిల్లాడు, అమ్మని గిల్లాడు, అందరినీ గిల్లాడు. వాళ్ళు కాస్త వాదిస్తూ ఉండడంతో ఎవరైనా అంటారు కదా, రే నువ్వు తాగి తగలేస్తావు అనే మాట అనేసరికి ఓహో అలాగాని మళ్ళీ తాగి రావడం, గొడవ పెట్టుకోవడం. ఇవి మంచు మనోజ్ చేసిన అతిపెద్ద తప్పులు.
దీని కారణంగానే మోహన్ బాబు గారి విషయంలో చెడ్డయ్యాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.